నూట ఏడవ సర్గము. మనతండ్రిని సత్యసంధునిజేయుటయే మనకర్తవ్యము. కనుక నీవు రాజ్యపాలన గావింపుము, నేను వనవాసము చేసెదను అని శ్రీరాముడు భరతునితో పల్కుట. బంధుమిత్రుల మధ్య భరతుడు పదే పదే ప్రార్థనాపూర్వకముగా ఎంతగా అభ్యర్థించుచున్నను సర్వశుభలక్షణ సంపన్నుడును లక్ష్మణునకు అన్నయ్యను అయిన శ్రీరాముడు అతనికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. సోదర భరత, రాజశిరోమణి అయిన దశరథుని వలన కైకేయీ దేవియందు కలిగిన పుత్రుడవు నీవు. నీవు పలికిన వచనముల నేను నీవంటివానికి తగినట్లుగానే యున్నవి. సోదర, పూర్వము మనతండ్రి మీతల్లి కైకేయిని వివాహము చేసుకును సందర్భమున కైకేయీదేవి యందు కలిగిన పుత్రునకే రాజ్యాధికారమును ఇత్తును అని మీ మాతామహున తాత కు మాట ఇచ్చెను. ఆ పిమ్మట దేవాసురులకు జరిగిన యుద్ధమున మీ తల్లి చేసిన సేవలకు మహారాజు మిగుల సంతుష్టుడై ఆమెకు రెండు వరములను ఇత్తునని వాగ్దానము చేసెను. ఓ నరోత్తమ, వాసిగాంచినదియు ఉత్తమ మహిళయు అయిన నీ జనని మహారాజుచే ఒట్టు పెట్టించుకుని నిన్ను రాజ్యాభిషిక్తుని జేయుట, నన్ను వనవాసమునకు పంపుట అను రెండు వరములను ఆయనను అడిగెను. అందులకు ఆ మహారాజు సమ్మతించి ఆమెకు ఆ రెండు వరములను ఇచ్చెను. ఓ నరశ్రేష్ఠ భరత, ఈ విధముగా మనతండ్రి వరదానరూపమున పదునాలుగు సంవత్సరములు వనవాసము చేయుము అని నన్ను ఆజ్ఞాపించెను. కనుక ఆయన ఆజ్ఞకు బద్ధుడనే నేను సీతాలక్ష్మణసహితుడనే ఈ నిర్జనవనమునకు వచ్చితిని. ఈ విషయమున నన్ను ఎవ్వరునూ నివారింపజాలరు. సత్యసంధుడైన తండ్రి మాటను నిలుపుటకై నేను ఇచ్చటనే యుండెదను. ఓ రాజేంద్ర భరత, నీవును తండ్రి మాటను శిరసావహించి శీఘ్రముగా రాజ్యాభిషిక్తుడవు కమ్ము. తండ్రిని సత్యసంధునిగా జేయుము. నీవు అట్లు చేయుటయే సముచితము. ఓ భరత, నా మాటను పాటించి కైకేయీ దేవి రుణము నుండి మహారాజునకు విముక్తిని గలిగింపుము. ఆయనకు నరకప్రాప్తి లేకుండా చేయుము. ఇట్లోనర్చి తల్లిని కూడా సంతోషపెట్టుము. నాయనా భరత, పూర్వకాలమున సుప్రసిద్ధుడైన గయుడు గయాక్షేత్రమున పితృదేవతలను ఉద్దేశించి యజ్ఞము చేయుచు ఇట్లు నుడివినట్లు ప్రతీతి. పున్నామ నరకము నుండి మాతాపితరులను ఉద్ధరించువాడే పుత్రుడు. అతడు తల్లిదండ్రులను అన్ని విధములుగా కాపాడును. అనగా అతడు శ్రాద్ధకర్మలను ఆచరించి వారికి ఉత్తమగతులను ప్రాప్తింపజేయును. శాస్త్రజ్ఞాన సంపన్నులను గుణవంతులను ఆయన పెక్కుమంది పుత్రులు కలుగునట్లు కోరుకొనవలెను. అట్లు కలిగిన సుతులలో ఒక్కడైనను గయాక్షేత్రమునకు వెళ్ళి అచట పితృదేవతలకు శ్రాద్ధములను ఆచరించుట జరగవచ్చును. శ్లోకం జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానేన త్రిభ్యః పుత్రస్య పుత్రత.
తల్లిదండ్రులు బ్రతికియున్నంతకాలము వారి మాటలను పాటించి నడుచుకునుట, వారు మరణించిన పిమ్మట ప్రతి సంవత్సరము వారికి శ్రాద్ధకార్యములను నిర్వహించుచుండుట, గయాక్షేత్రమునందు పితృదేవతలకు పిండప్రదానములను ఆచరించుట అను మూడు కార్యములను నిర్వహించుట పుత్రుని కర్తవ్యము. నరశ్రేష్ఠుడవైన ఓ రాజకుమార, రాజర్షులందరూను ఈ విధముగా ఆచరించి పితృదేవతలను తరింపజేసినట్లు ప్రసిద్ధి కావున ఓ ప్రభూ, నీవును మనతండ్రిని నరక ప్రాప్తి నుండి ఉద్ధరింపుము. వీరుడవైన ఓ భరత, శత్రుఘ్నునితోనూ ద్విజులు మున్నగు వారందరితోనుగూడి అయోధ్యకు వెళ్ళుము. ప్రజానురంజకముగా రాజ్యపాలన చేయుము. ఓ రాజా, ఇంక నేనును ఈ సీతాలక్ష్మణులిరువురితో గూడి శీఘ్రముగా దండకారణ్యమున ప్రవేశింతును. ఓ భరత, నీవు ప్రజలందరికిని ప్రభుడవు గమ్ము. నేను సమస్త వన్యమృగములకును మహారాజును అగుదును. నీవు ఇప్పుడే సంతోషముతో అయోధ్యకు వెళ్ళుము. నేను దండకారణ్యములలో తృప్తిగా అడుగెడుదును. ఓ భరత, సూర్యుని వేడి కిరణములు నీ శిరసుపై బడి బాధింపకుండా ఛత్రము చల్లని నీడను ఇచ్చి నిన్ను ఆదుకొనును. నేనును సూర్యకిరణముల బాధ లేకుండా ఈ అరణ్యవృక్షముల యొక్క దట్టమైన నీడను ఆశ్రయించుచూ హాయిగానుందును. ఓ భరత, బుద్ధిమంతుడైన శత్రుఘ్నుడు నీకు తోడుగా ఉండును. సుప్రసిద్ధుడు సుమిత్రాసుతుడు అయిన లక్ష్మణుడు నాకు ప్రధాన సహాయకుడుగానుండును. ఈ విధముగా మన నలుగురము మహారాజుగారిని సత్యసంధునిగా చేయుదము. ఇక నీవు దుఃఖింపకుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూటేడవ సర్గము సమాప్తము.